Hello friends, మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మాకు two two hundred plus friends, అందుకని మేము కేక్ చేసుకున్నాం.
Hello viewers, welcome back to your channel lifestyle of nishitha. ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని, బాగున్నారని దేవుని కోరుకుంటున్నాను. అలాగే ఈరోజైతే నేను నాకు టూ హండ్రెడ్ ప్లస్ సబ్స్క్రైబర్స్ అయ్యారండి. అదే మా పాప చెప్పినట్టు టూ హండ్రెడ్ ప్లస్ ఫ్రెండ్స్ అయ్యారనమాట. అందుకని నేను కేక్ కట్ చేద్దాం అనుకుంటున్నాను. అందుకని నేను ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. అలాగే ఈ కేక్ని ఎలాగా తయారు చేయాలో కూడా నేను చూపిద్దాం అనుకుంటున్నానండి. మా పాప ఎప్పటి నుంచో బనానా కేక్ కావాలి అని అడుగుతుంది. అందుకని నేను బనానా కేక్నే ప్రిపేర్ చేస్తున్నాను. చూస్తున్నారు కదండి, కేక్ బనానా అలాగే షుగరు మిక్సీకి వేసేసేయాలండి, గ్రైండ్ చేసేయాలి బాగా మెత్తగా. అలాగే కేక్ తయారు చేసుకుంటా కదండి బౌల్స్, అలాగా నేను మీడియం సైజ్ బ్లౌ బౌల్ తీసుకున్నాను. ఆ బౌల్కి ఆయిల్ కానీ, మీ దగ్గర బటర్ ఉంటే బటర్ కానీ ఆయిల్ కానీ దానికి అప్లై చేసేసి మైదా పిండిని మనము దాన్ని ఆ పొడిని ఆ ఆయిల్కి అంటుకునేట్టుగా రాసుకోవాలండి. అంతా నీట్గా దొండి నేను మీకు చూపిస్తున్నాను, చూస్తూ ఉండండి. అలాగే మనం నేను మీకు కేక్ తయారీ విధానం చెప్తూ మధ్య మధ్యలో మనం కొన్ని కొన్ని కబుర్లు చెప్పుకుందాము. దొండి చూస్తున్నారు కదా, ఇలాగా అంతా అప్లై చేసుకునేసేయాలి ఆ పిండిని. అలా ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ కానీ ఉంటే బటర్ని ఆ బౌల్కి అప్లై చేశాక మీరు బటర్ పేపర్ని వేసేయచ్చు. నా దగ్గర బటర్ పేపర్ ప్రజెంట్ అవైలబుల్లో లేదు, అందుకని నేను మైదా పిండిని వేస్తున్నాను. దొండి చూస్తున్నారు కదా. నెక్స్ట్ వేరే బౌల్ తీసుకున్నాను. దానిలో మనం గ్రైండ్ చేసుకున్నటువంటి బనానా అలాగే షుగర్ అనమాట. మీకు చూపించాను కదండి బౌలు, నేను కావాలంటే మీకు మళ్ళీ చూపిస్తాను బౌలు. ఆ బౌల్కి హాఫ్ బౌల్ అయితే సరిపోతుంది. ఎక్కువ తీసుకుంటే మళ్ళీ పిల్లలకి జలుబు చేస్తుంది. కేక్ మరి ఎక్కువ స్వీట్గా ఉన్నా కూడా నాకైతే అంత నచ్చదు, అది మామూలుగా ఉండాలన్నమాట, అప్పుడే బాగుంటుంది. అలాగే నాకైతే చేసిన రోజు కన్నా పక్క రోజు నాకు బాగా టేస్ట్గా అనిపించింది. అలాగే ఇప్పుడు చూసారు కదండి, నేను ఇక్కడ తీసుకున్న క్వాంటిటీస్ చెప్తున్నాను. వన్ కప్పు ఆఫ్ మైదా పిండి తీసుకున్నాను. అలాగే choco powder, baking powder, vinegar, baking soda, and salt. చూసారు కదా, ఇవన్నమాట నేను తీసుకున్నవి. వాటిని జల్లించేసుకోవాలి బాగా. మనం జల్లించినప్పుడైతే అన్నీ ఒకే ఈక్వల్గా ఉండి అన్నీ బాగా మెల్ట్ అవుతాయి మనం కలుపుకునేటప్పుడు. ఇదండి చూసారు కదా, ఈ క్వాంటిటీని అంతా మనం బాగా దాన్ని అది దగ్గర అయ్యేంత వరకు, అంటే దానికి కేక్ కన్సిస్టెన్సీ అనేది వచ్చేంత వరకు మనము దాన్ని రెడీ చేసుకోవాలి. అలాగే కొద్దిగా బటర్ కానీ మీ ఆయిల్ కానీ, అంటే ఎటువంటి ఫ్లేవర్ లేనటువంటి ఆయిల్ని మాత్రమే యూస్ చేయాలి. అప్పుడే కేక్ అనేది టేస్ట్ బాగుంటుంది. ఏదన్నా ఫ్లేవర్ ఆయిల్ కానీ దాంట్లో యూస్ చేస్తే ఆ ఫ్లేవర్లో మనకి కేక్ కూడా కొంచెం దాని ఫ్లేవర్ అనేది మారుతుంది. ఇదండి చూసారు కదా, ఆయిల్ని అప్లై చేసుకొని తర్వాత నేను కొంచెం వెనిగర్ని యూస్ చేస్తున్నానండి. అలాగే మీ దగ్గర ఏదన్నా ఫ్లేవర్ ఎసెన్స్ కానీ ఉంటే చేయండి. నేను ఆల్రెడీ బనానా అనేది ఫ్రూట్, నేను ఫ్రూట్తోనే చేశాను కాబట్టి నేను పైనాపిల్ ఎసెన్స్ అనేది హాఫ్ మూత అప్లై చేశాను. అండ్ అలాగే ఇది చాక్లెట్ కేక్ కాబట్టి నాకు ఎందుకనో ఆ చాక్లెట్ కలర్ అనేది కొంచెం డల్గా ఉన్నట్టు అనిపించింది. అందుకని నేను half teaspoon of Bru use చేశాను. అది మీ ఇష్టం అన్నమాట, మీ ఒపీనియన్ అది. మీకు నచ్చితే మీరు కూడా అలాగే చేయండి, మీకు కానీ నచ్చకపోతే బ్రూ అనేది స్కిప్ చేసేయండి. నెక్స్ట్ చూస్తున్నారు కదా, మనం ఇందాక పిండిని అంతా అప్లై చేసి పెట్టుకున్నాం కదా, ఆ బౌల్లో తీసుకొని ఈ కన్సిస్టెన్సీని అంతా ఆ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. నెక్స్ట్ అలాగే అదంతా ఈక్వల్గా అయ్యేట్టు, అంటే ఎయిర్ బబుల్స్ ఏవి లేకుండా దాన్ని ట్రాప్ చేసుకోవాలి. ఇదండి చూస్తున్నారు కదా, పైన ఫినిషింగ్ అనేది బాగుంటే బాగుంటుందన్నమాట. అండ్ ఇంకా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ప్రజెంట్ వేయలేదు, ఎందుకంటే నేను నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. ఒకసారి ఎలా వస్తుందో ఏంటో చూసి నేను చేసి నాకు ఎలా వచ్చిందో, నాకు పర్ఫెక్ట్గా వస్తే మాత్రమే నేను ఈ వీడియోని అప్లోడ్ చేయాలనుకున్నాను. నాకైతే బాగా వచ్చిందండి, మా పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. అందుకని నేను ఈ వీడియో అనేది మీకు పోస్ట్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, నాది ఓవెన్ కానీ ఎగ్స్ కానీ నేను ఏమీ యూస్ చేయట్లేదు. అలాగే ఓవెన్ కూడా లేదనమాట. అందుకని నేను వెడల్పుగా ఉండే గిన్నె తీసుకున్నాను. దానిలో ఒక చిన్న గిన్నె వేసి అది టెంపరేచరు వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్ సారీ లో ఫ్లేమ్లో కానీ మీడియంలో కానీ పెట్టుకొని గిన్నెని వేడి చేసుకోవాలి. నెక్స్ట్ కేక్ కేక్ కన్సిస్టెన్సీని దాంట్లో పెట్టేసుకున్నాను. తర్వాత చూసారు కదండి, టూత్ పిక్తో నేను చెక్ చేస్తున్నాను.
అయిందా లేదా అని. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా కేక్ అనేది అయితే రెడీ అయిపోయింది. అండ్ నెక్స్ట్ నేను చాక్లెట్ని మెల్ట్ చేశానండి. డార్క్ చాక్లెట్స్ మీ ఇష్టం అనమాట, మీరు తినే చాక్లెట్స్ని బట్టి మీరు మెల్ట్ చేసుకోండి. మామూలు చాక్లెట్ కానీ డార్క్ చాక్లెట్ కానీ అలాగా నేను డార్క్ చాక్లెట్ని మెల్ట్ చేసి ఆ కేక్కి నేను అప్లై చేసేస్తున్నాను. తర్వాత ఇదంతా మీ ఇష్టం అండి, మీరు దాన్ని ఎలాగ కలర్ఫుల్గా రెడీ చేసుకోవాలి అనుకుంటే అలాగనమాట. ఇంకా నేను డెకరేషను నేను నా స్టైల్లో నేను ఎలా చేశాను అనేది మీకు చూపించడం కోసమే నేను ఇది వీడియో తీస్తున్నాను. మీకు ఇంకెవరికైనా డిఫరెంట్గా తయారు చేసుకోవడం తెలుసైతే మీరు ఈ వీడియోని స్కిప్ చేసేయచ్చు. అలాగే నేనైతే క్రీమ్ కూడా యూస్ చేయట్లేదండి, ఎందుకంటే ఈ కాలం పిల్లలు అలా క్రీమ్తో కేక్ తింటే జలుబు వస్తుంది. అందుకని నేనైతే క్రీమ్ని స్కిప్ చేశాను. ప్రజెంట్ నేను ఓన్లీ వీటితోనే డెకరేట్ చేస్తున్నాను. నేను ఈ కేక్ని పర్టికులర్గా నా యూట్యూబర్స్ సారీ నా సబ్స్క్రైబర్స్, నా కుటుంబం అనుకున్నాను కదా, వాళ్ళ కోసం మాత్రమే నేను తయారు చేస్తున్నాను. కాబట్టి నేను నాకు టూ హండ్రెడ్ ప్లస్ అయ్యారు నా ఫ్రెండ్స్, నా కుటుంబం. అలాగే అందుకని నేను నేను ఓరియో బిస్కెట్లో క్రీమ్ ఉంటుంది కదండి, దాన్ని నేను టూ లాగా కట్ చేసుకున్నాను. నెక్స్ట్ సర్కిల్స్ అయితే ఎలాగో వచ్చేస్తాయి కాబట్టి ఓరియో క్రీమ్ బిస్కెట్లో నేను టూ సర్కిల్స్ అనేది చేసుకున్నాను. అలాగే నేను దాంతోనే ప్లస్ సింబల్ని కూడా కట్ చేసుకున్నాను. టూ హండ్రెడ్ ప్లస్ అనమాట నా సబ్స్క్రైబర్స్ ప్రజెంట్. అందుకని నేను ఈ ఈ చాక్లెట్ కేక్ని వాళ్ళకి డెడికేట్ చేస్తున్నాను. అలాగే పిల్లలకి చూడటానికి కలర్ఫుల్గా అలా ఉండాలి కాబట్టి నేను జెమ్స్తో, అలాగే జీలకర్ర ఉంటుంది కదండి, ఈ బాల్స్తో, కలర్ఫుల్ బాల్స్ వీటితో నేను డెకరేట్ చేస్తున్నాను. మీకు ఇంకా ఏదన్నా ఐడియా ఉంటే మీరు మీ ఐడియాకి తగ్గట్టుగా మీరు చేసుకోండి. నేను అలాగే చెర్రీస్ని చెర్రీస్ అండ్ వీటితో నేను అయితే కేక్ని డెకరేట్ చేశాను. నా కేక్ అయితే ఇలా వచ్చింది. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఎలాగ వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అసలు వంట చేయడం రాని వాళ్ళు కూడా కేక్ చేసేయొచ్చండి. ఇంత ఈజీ అని నేనైతే అనుకోలేదు చేసేంతవరకు. నాకైతే చాలా ఈజీ అనిపించింది, చాలా టేస్ట్గా ఉంది, కలర్ఫుల్ అండ్ పిల్లలైతే బాగా ఇష్టపడతారు. ఈ టైంలో బయట కొనేదానికన్నా మనం చేసుకోవడం బెటర్ అనుకునే వాళ్ళకి ఇది చాలా ఈజీ వే అండి. అండ్ అలాగే నేను మీకు చెప్పడం మర్చిపోయాను, కేకు ఏమంటారు పొంగడానికి నాకు ఖచ్చితంగా ఫార్టీ టు ఫిఫ్టీ మినిట్స్ పట్టిందండి. ఎందుకంటే అది లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి, ఎక్కువ పెట్టేసేస్తే అది మాడిపోతుంది, సరిగ్గా ఉడకదనమాట. అందుకని నేను లో ఫ్లేమ్లోనే పెట్టి చేశాను కాబట్టి నాకు ఫార్టీ టు ఫిఫ్టీ మినిట్స్ పట్టిందండి. చూస్తున్నారు కదా, మా బాబుకి నేను ఊహ తెలిసాక కేక్ కటింగ్ అయితే ఎప్పుడూ చేయలేదండి. అంటే ఫస్ట్ బర్త్డే బాగా చేసాం, కానీ నెక్స్ట్ వాళ్ళే కేక్ కోసేటప్పుడు భయపడడం, ఇంకా అరవడం అలా చేస్తారు కదా చిన్నపిల్లలు వచ్చినప్పుడు, ఇంకా వాడు అలా భయపడుతూ ఉండేవాడు అనమాట. అందుకని నేనైతే కేక్ కోయించలేదు వాడితో. కాబట్టి ఈ కేక్ని తయారు చేసి మా పాపతో మా బాబుతో నేను కేక్ కటింగ్ అనేది చేయించాను, ఊరికనే సరదాగా ఉంటుందని. ఒకసారి నేను ఆ వీడియోని కూడా పెట్టాను, లాస్ట్లో ఆ క్లిప్ అనేది యాడ్ చేశాను, మీరు కూడా చూసేయండి. ఇదండి చూస్తున్నారు కదా, ఇది ఒక చిన్న క్లిప్ అండి, లాస్ట్లో యాడ్ చేశాను.
Happy new year, happy new year.
దగ్గరికి జరుగు బుజ్జోడా.
నేను వాయిస్ అయితే ఇవ్వలేదు, వాళ్ళైతే హ్యాపీ బర్త్డే అని చెప్పుకుంటూ కట్ చేసుకున్నారు, కానీ నేను ఇవ్వలేదన్నమాట ఆ వాయిస్ అనేది.
చూడండి, చూడు బుజ్జోడా, ఒకసారి చూడు.
నేను వేరేగా నా వాయిస్ ఓవర్ ఇచ్చేసాను. ఇదండి చూస్తున్నారు కదా,
నాన్న.
బుజ్జోడు కంటిచ్చేసి.
హ్యాపీనెస్ నాకైతే మా పిల్లల ఫేస్లో హ్యాపీనెస్ బాగా కనిపించింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. ఎవరైనా ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా నా ఛానల్ పేరు లైఫ్ స్టైల్ ఆఫ్ నిషిత. నేనే నిషితాని. Thanks for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.